హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు వీడియోలో మామూలు జాకెట్ అంటే సింపుల్గా అసలు ఏ డ్రాయింగ్ కొలతలతో పని లేకుండా సింపుల్గా ఇంట్లో కుట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, అలా సింపుల్గా కుట్టుకునే జాకెట్ ఎలా కట్ చేసుకోవాలో ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. దీనికి డ్రాయింగ్తో ఎలాంటి ఏం పని లేకుండా ఈజీగా ఎలాగ నేను చెప్తాను. అంటే పర్ఫెక్ట్గా వస్తారా అదా అంటే కొంచెం అటు ఇటుగా అవుతుంటాయి. ఇదేంటంటే చాలామంది ఇంట్లో ఏదో రకంగా మనం జాకెట్ కుట్టేయాలి, ఎలా ఉన్నా పర్లేదు అనుకునే వాళ్ళకి ఉపయోగపడుతుందండి. కటింగ్ తొందరగా అయిపోద్ది, ఎక్కువ కొలతలు ఉండవు, ఆ జాకెట్ ఎలా ఉంటో అలా కట్ చేసేసుకుంటాను. దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇంతకుముందు నేను కొలతలతో వేసేవన్నీ చేశాను డ్రాయింగ్. అలా కావాలనుకుంటే ఆ వీడియో కూడా ఒకసారి నా చూడండి, నా ఛానల్లో ఉన్నాయి. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, సింపుల్గా ఉంటుంది కటింగ్ అన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇంకా స్టార్ట్ చేద్దాం. నా వీడియోస్ కనుక ఫస్ట్ చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఈ కింద సమానంగా ఉండడం కోసం ఇలా గీత కొట్టుకుందాం. ఈ ఎక్స్ట్రా ఉన్నది సమానం కట్ చేసేసుకుని తర్వాత పాదం ఖర్చు కోసం ఇలా గీత కొడదాం. అంటే నేను వీడియోలో ఎక్కువసార్లు చెప్తూ ఉంటాను మీకు పాదం ఖర్చు పాదం ఖర్చు అని. పాదం ఖర్చు అంటే ఎంత పెట్టాలంటే పావు ఇంచు కన్నా ఒక పాయింట్. ఇప్పుడు టేప్లో ఇలా కొలుసుకుని పావు ఇంచు కన్నా ఒక పాయింట్, లేదు మనం కరెక్ట్గా అంటే ఒక పాయింట్ అటు ఇటు అయినా పర్లేదు అనుకుంటే అరంగుళం పెట్టేసుకుంటే సరిపోద్ది. ఇది ఖర్చుకి, దాన్ని పాదం ఖర్చు అంటాం మనం. ఇప్పుడు ఇక్కడ నుంచి జాకెట్ పొడవు పెట్టుకోవాలి. ఇది మామూలుగా అయితే డ్రాయింగ్ వేయటం అన్నీ చాలా టైం పడుతుంది, అలా ఏం లేదు. ఇప్పుడు ఇట్లా వేసేది ఎలా ఉంటుందంటే జాకెట్, ఇప్పుడు ఈ జాకెట్ని ఇస్త్రీ చేసినట్టుగా ఇలా పట్టుకుని ఇట్లా మొత్తం అన్ని సరిగ్గా చేసుకుని ఇలా మడతేసుకుని ఇస్త్రీ చేసినట్టుగా ఫస్ట్ ఇటు ఈ లూజ్ ఎక్కడికి వచ్చిందో ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత ఈ డాట్ కొట్టడం కోసం ఒక పావు ఇంచు సుమారుగా ఇలా పెట్టేసుకోవడం. తర్వాత ఖర్చు కోసం కొంచెం, తర్వాత ఇలా ఈ పొడవు ఎక్కడికి వచ్చిందో ఈ చేతిది ఉంటుంది కదా, ఇది ఎక్కడికి వచ్చిందో అక్కడ పెట్టుకోవాలి. తర్వాత దీన్ని కుట్టడం కోసం పాదం ఖర్చుకి ఇటుపక్క నుంచి ఇలా సమానంగా పెట్టుకుని ఇటుపక్క ఎక్కడికి వస్తే లూజు అక్కడికి చెస్ట్ లూజ్ కూడా పెట్టేసుకోవడం. తర్వాత ఖర్చుకి ఇటు ఈ చంక ఎక్కడికి వచ్చిందో అక్కడికి కొంచెం ఖర్చుకి, ఇటుపక్క మెడ ఎక్కడికి వచ్చిందో అక్కడికి కొంచెం ఖర్చుకి, తర్వాత ఈ మెడ ఎలా ఉందో అదే రకంగా ఇలా గీసేసుకోవడం. తర్వాత ఈ పొడవు కూడా ఒకసారి ఇలా పట్టుకుని ఎక్కడికి వచ్చిందో ఒక మార్క్ పెట్టుకుని ఎక్స్ట్రా ఖర్చుకి. ఇంకెంతే అండి, దీని డ్రాయింగ్ ఏమి ఉండదు, ఇంకా ఇలా సింపుల్గా వేసుకుని కట్ చేసుకోవచ్చు. కాకపోతే కరెక్ట్గా వస్తారో అదంటే చెప్పాను కదండి, కొంచెం కొంచెం తేడాలు ఉండొచ్చు. పర్లేదు ఎలా వచ్చినా వేసుకుంటే చాలు మనం కుట్టుకుందాం ఇంట్లో అనుకున్న వాళ్ళకైతే ఇలా ఈజీగా అర్థమైపోద్ది. కొలతలు ఇవన్నీ అంటే టైం పడుతుంది కాబట్టి చాలామంది ఇలా అడుగుతున్నారు, అందుకే ఇలా చెప్తున్నాను.
ఇలా వచ్చేస్తుంది. ఈ చంకని ఇలా కట్ చేసుకోవాలి. ఈ మెడని ఆ సైడ్ కరెక్ట్గా లేదు కాబట్టి కొంచెం సరి చేద్దాం. మామూలుగా అయితే ఇది కూడా సరి చేయకుండా కూడా మీరు కట్ చేసుకుని కుట్టేసుకోవచ్చు. ఇంక ఇలా కట్ చేద్దాం బ్యాక్ పార్ట్. ఇలా కట్ చేయడం వల్ల సింపుల్గా ఒక నిమిషం రెండు నిమిషాల్లోనే మీకు బ్యాక్ పార్ట్ డ్రాయింగ్ అయిపోయింది. అదే కొలతలన్నీ పెట్టుకుని చేయాలంటే ఇంచుమించుగా ఒక ఐదు నిమిషాలు, కొత్త వాళ్ళకైతే ఐదు నిమిషాల దాకా కూడా పట్టచ్చు. ఈ బ్యాక్ పార్ట్ అయిపోయిన తర్వాత చేతులు తీసుకుందాం. ఇప్పుడు ఇందాకేమో ఈ క్లాత్ అంటే మీకు ఫస్ట్ నేను చూపించలేదు. మనం టూ బయట ముక్క తీసుకున్నాక ఆ టూ బయట ముక్కని కింద పక్క పై పక్క అంచులు ఉంటాయి కదా, ఆ అంచు అంచు ఒక్కొక్క వచ్చేలాగా ఇలా వేసుకోవాలి మడత జాకెట్కి డ్రాయింగ్. అలా వేసుకున్నాక ఇలా మనం పెట్టుకున్నప్పుడు ఈ ఓపెన్లు మనకు అటుపక్కగా ఉండేలాగా పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నాక ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. ఒకవేళ పొరపాటున ఈ ఓపెన్లు ఇటుపక్క పెట్టి మనం డ్రాయింగ్ వేసాం అనుకోండి, బ్యాక్ పార్ట్కి బ్యాక్ హుక్స్లు వచ్చినట్టు జాయింట్ వస్తుంది ఇక్కడ. అది మర్చిపోకుండా ఈ ఓపెన్లు అటుపక్కకి వెళ్ళేలాగా వేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు చేతులు తీసేటప్పుడు ఇప్పుడు బ్యాక్ పార్ట్ అప్పుడు ఏం చేసామంటే ఇది ఇలా ఒకసారి మడతేసాం, అంటే రెండు ఇలా వచ్చేలాగా మడతేసాం. అప్పుడు బ్యాక్ పార్ట్ వేసుకున్నాం. చేతులకు వచ్చేటప్పుడు ఈ రెండు ఉన్నదాన్ని మళ్ళీ ఇలా మడతేసుకోవాలి. ఇట్లా వేసుకుని ఇలా సమానంగా చూసుకుని చేతులకి ఇటు కింద పక్కన కింద పక్కన కూడా ఒకసారి సమానంగా కట్ చేసుకుని ఇటు చేతి పని చేయడం కోసం ఇట్లా ఒక అంగుళం పావు అంగుళన్నర, అంటే కొలతలు టేప్తో పని లేకుండా చెప్తున్నాను కాబట్టి మీకు కొలవట్లేదు. ఇలా పెట్టేసుకుని ఇప్పుడు దీని మీద ఇలా చేతులు పెట్టేసుకోవాలి. ఇలా కింద గీత దగ్గర సమానంగా పెట్టుకుని ఇటు పక్కన ఎక్కడికి వచ్చిందో ఇక్కడ ఒక మార్కు కొంచెం కుట్టడానికి, ఇటు కూడా కింద నుంచి ఎక్కడికి వచ్చిందో ఇక్కడ ఒక మార్కు కింద కుట్టడానికి, ఈ లూజ్ ఎక్కడికి వచ్చింది అక్కడికి ఒక అంగుళన్నర ఖర్చుకి, అంటే సైడ్ ఇదేమో పాదం ఖర్చు పెట్టుకుంటాం ఈ కుట్టడానికి, ఈ సైడ్ ఎప్పుడైనా మళ్ళీ లూజ్ చేసుకోవడానికి టైట్ అయితే ఎక్స్ట్రా పెట్టుకుంటాం సైడ్ ఖర్చులు, అందుకని ఇటు ఎక్కువ పెడతాం. ఇప్పుడు ఈ లూజ్ ఎక్కడికి వచ్చింది ఇక్కడ పెట్టుకుని అంగుళన్నర ఖర్చుకి, ఇంతే అండి. చేతులు కూడా సింపుల్, ఇంకా కొలతలు ఏమి ఉండవు. ఇప్పుడు ఇలా స్కేల్తో కూడా అసలు వాటరు, నేనైతే స్కేల్తో మీకు అర్థం అవడం కోసం కొంచెం గీసి చూపిస్తున్నాను. స్కేలు టేప్తో పని లేకుండా ఈజీగా అయిపోద్ది కటింగ్.
ఇలా డాట్స్ పెట్టేసుకుంటే కొంచెం గుర్తుంటుంది మనం కుట్టేటప్పుడు సెంటర్ ఎక్కడికి లూజ్ ఎక్కడికి అనేది. తర్వాత ఈ నాలుగు పొరలు ఉన్నాయి కదా, రెండింటిని ఇలా తీస్తే ఇలా వస్తాయి రెండు చేతులు. ఈ చేతులకి ఇటు పక్కైనా లేదా ఇటు పక్కైనా ఒక పక్క మాత్రం ఇప్పుడు తీసిన దానికన్నా కొంచెం డౌన్ తీసుకోవాలి ఇలాగా, అంటే ఫ్రంట్ పక్కకు రావాలి, అది ఫ్రంట్ పక్క వరకు కొంచెం డౌన్ తీసుకోవాలి ఇలా. ఇది ఫ్రంట్ అని గుర్తు కోసం ఇలా కొంచెం డాట్ పెట్టుకుంటే మనకు గుర్తుంటుంది. ఇలా బ్యాక్ చేతులు అయిపోయిన తర్వాత ఫ్రంట్ తీసుకోవాలి. ఫ్రంట్ తీసుకునేటప్పుడు ఇప్పుడు దాకా అంచు అటు పక్క ఉన్నాయి ఈ ఓపెన్లు, వాటిని మన పక్కకి వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇట్లా ఇటు పక్క వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద బ్యాక్ తీయాలి. ఈ బ్యాక్ కూడా ఇలా చూసుకుని ఈ సైడ్ అంటే క్రాస్లో తీయాలి అనుకున్నప్పుడు ఈ నిలువుగా ఉంది కదా ఇట్లా, ఇది నిలువు, ఈ నిలువు మీద క్రాస్లో పెట్టుకోవాలి బ్యాక్ పార్ట్. మనం క్రాస్ జాకెట్ కట్ చేయాలి అనుకున్నప్పుడు. అలా కాదు మామూలు కటింగ్ అనుకున్నప్పుడు ఇలా నిలువుగానే పెట్టుకోవాలి, అంటే కింద పార్ట్ కూడా నిలువుగా వస్తుంది అప్పుడు. ఇప్పుడు మనం తీసేది క్రాస్ కటింగ్ కాబట్టి ఇలా తీస్తున్నాం. మామూలు కటింగ్ అయితే ఇలా తీసుకోవాలి. ఇప్పుడు తీసేది మనం క్రాస్ కటింగ్ కాబట్టి ఇలాగే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర ఇటు సమానంగా చూసుకుని ముందు ఇట్లా కట్ చేసుకోవాలి. లేదు తర్వాత కట్ చేసుకోవచ్చు అనుకుంటే ముందు తీస్తూ ఒక గీత గీసుకోవాలి. ఇంకా మామూలు కటింగ్ అనుకున్నప్పుడు ఏం చేస్తారంటే ఈ మెడ ఒకటి కొలుసుకుని లూజు దీనికన్నా ఒక రంగులో లూజు తగ్గించి పెట్టుకోవాలి, కొలవకుండా టేప్తో కొలవకుండా అయితే. అయితే ఒకసారి మనం కొలిసి చూద్దాం. ఫ్రంట్ పార్ట్ ఒకటి నేను కొలిసి చూపిస్తాను మీకు. ఇలా ఈ మార్క్ పెట్టుకుని మెడ ఎక్కడికి వచ్చింది, ఈ లూజ్ ఎక్కడికి వచ్చింది పెట్టుకుని, ఇంకోటి ఇటు సైడు ఈ ఖర్చు ఇది ఎక్కడికి ఉందో ఇది కూడా మార్క్ పెట్టుకుని ఇలా ఈ బ్యాక్ పార్ట్ తీసేయండి. ఫస్ట్ ఈ లూజ్ కొలిసి చూద్దాం. ఇక్కడికి వచ్చింది అంటే బ్యాక్ కన్నా ఒక రకం తక్కువే ఉంది లూజు. మళ్ళీ దీనిలో కుట్టడం కోసం ఒక పావు ఇంచు పెట్టుకుందాం. ఆ పెట్టుకున్నాక ఇటు సైడ్ ఫస్ట్ చంక సైడ్ ఈ పైన కుట్టడం కోసం చేయి కుట్టడం కోసం ఎంత ఖర్చు వదిలేసి అక్కడ నుంచి కిందకి ఎంత వచ్చిందో పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చింది. మళ్ళీ కిందకి క్రాస్ బెల్ట్ కుట్టాలి కాబట్టి ఒక పాదం ఖర్చు. తర్వాత ఈ షోల్డర్ కుట్ట దగ్గర సమానంగా ఇలా పట్టుకుని ఇక్కడ కూడా ఇటుపక్క కుట్టడానికి కొంచెం ఖర్చుకి, ఇట్లా నిలువుగా కుట్టడానికి ఖర్చుకు పోను, మళ్ళీ ఇటుపక్క మెడ కుట్టడానికి ఖర్చుకు పోను, ఇలా పెట్టుకుని ఈ మెడ ఎలా ఉందో అలా గీసుకోవాలి. ఇలా ఉంది. ఇక్కడ నుంచి కిందకి ఈ క్రాస్ బెల్ట్ ఎక్కడ ఉందో అతుకు ఇక్కడికి పెట్టుకోవాలి. తర్వాత ఈ డాట్ కోసం ఒక పాదం ఖర్చుకి, తర్వాత ఇది కుట్టడం కోసం ఒక పాదం ఖర్చుకి ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఈ డాట్ పైనుంచి ఈ షోల్డర్ దగ్గర నుంచి ఇలా కొలిసి దీన్ని కూడా లాక్కూడదండి, కొంచెం ఫ్రీగా పట్టుకోవాలంతే. ఇక్కడికి వచ్చింది, ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి. ఇది కొలిసేటప్పుడు కూడా డైరెక్ట్ ఇలా లాక్కుండా ఫస్ట్ ఈ డాట్ చివరి ఎక్కడ ఉందో అక్కడ పట్టుకోవాలి, అక్కడ నుంచి మళ్ళీ ఇలా పట్టుకోవాలి. ఆ తర్వాత ఇది మీకు అర్థం అవడం కోసం ఇలా గీస్తున్నాను. ఇట్లా రావాలి. ఇటు సైడ్ ఇక్కడికి లూజ్. ఈ డాట్ ఎక్కడికి పెట్టాలి అనేది మీకు తెలియకపోతే ఒకసారి ఇక్కడ నుంచి ఇది కొలుసుకోండి. ఈ సైడ్ నుంచి డాట్ ఎక్కడ వరకు ఉందని, ఇక్కడ వరకు ఉంది. ఇది సెంటర్, సెంటర్ డాట్ వచ్చేదానికి. ఆ తర్వాత ఇక్కడ నుంచి ఇలా ఎక్కడికి వచ్చింది అక్కడికి మార్కు. తర్వాత ఈ డాట్ ఎంత ఉందో ఇక్కడ నుంచి ఇక్కడికి సెంటర్ ఇక్కడికి ఉంది, మళ్ళీ ఇటు పక్క కూడా ఇక్కడికి వచ్చేటట్టు ఇది ఇలా వస్తుంది అనమాట కుట్టేటప్పుడు సెంటర్. ఇట్లా ఈ మెడ ఎట్లా ఇలా కట్ చేసుకోవాలి. ఇందాక చేతులకి ఫ్రంట్ ఎలా డౌన్ చేసాము, ఈ చంక కూడా అలాగే తీసుకోవాలి. ఎదర వరకు తీసుకోవాలి, వెనక కాదు. ఇలా తీసుకుని ఈ చంక డాట్ కూడా ఇలా పెట్టుకోవాలి. వెనక పార్ట్ తీసాం, ఫ్రంట్ పార్ట్ తీసాం, చేతులు తీసాం. ఇంకా క్రాస్ బెల్ట్ ఒకటి తీసుకోవాలి. ఈ క్రాస్ బెల్ట్కి దీన్ని కింద పక్కన ఇలా సమానంగా కట్ చేసుకుని కొంచెం ఇలా క్రాస్ తీసుకోవాలి. కింద కన్నా పైకి వచ్చేటప్పుడు కొంచెం ఇలా క్రాస్. తర్వాత ఇటు పక్క పాదం ఖర్చు పోను, ఇటు ఎక్కడికి వచ్చితే కొలుసుకోవాలి. ఇది ఎక్స్ట్రా ఖర్చుకి. కింద కుట్టడానికి ఒక పావు ఇంచు ఖర్చు పోను, పైకి కొంచెం ఖర్చుకి ఇటు సైడ్ కూడా ఇలా పెట్టుకుని ఇది ఎక్కడికి వచ్చింది ఇట్లా. ఇప్పుడు క్రాస్ బెల్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా డౌన్ అయ్యి ఇట్లా రావాలి. ఇది క్రాస్ బెల్ట్. ఇంకా జాకెట్ పార్ట్లు అయిపోయినాయండి. ఇంకా వీటికి ఉక్సులు పట్టీలకి, మెడకి, నడుంకి ముక్క కట్టి చేసుకుని తీసుకుందాం.
ఇప్పుడు ఈ రెండు ముక్కలు ఉక్సులు పట్టీలుగా వస్తాయి. ఉక్సులు పట్టీలుగా వచ్చేసి రెండు అంగుళాలు ఉండేట్టు వెడల్పు తీసుకుని బారు ఇప్పుడు అది ఎంత ఇది ఎంత బారు ఉందో దీనికన్నా ఒక అంగుళం ఎక్కువ వచ్చేలా చూసుకుని తీసుకోవాలి. ఇలా తీసుకుంటే తర్వాత ఎక్స్ట్రా మనం కట్ చేసుకోవచ్చు. తర్వాత మెడకి మెడకి తీసే ముక్కలు ఎలా తీసుకోవాలంటే క్రాస్లో తీసుకోవాలి. క్రాస్ అంటే ఇప్పుడు ఇది చెప్పాను కదా, ఇది నిలువు, ఇలా తీస్తే అడ్డం, ఇలా కాకుండా ఇలా తీస్తే క్రాస్, ఇలా క్రాస్లో తీసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు ఇది క్రాస్లో ఉంది, ఇదే రకంగా కట్ చేసుకోవాలి. అండ్ మనకి మెడకేసే ముక్కలు సాగాలి, సాగాలంటే లైన్లో తీస్తే సాగదు, అందుకని క్రాస్లో తీసుకోవాలి. ఇప్పుడు ఈ నాలుగు ముక్కలు మెడకు సరిపోతాయి. తర్వాత నడుంకు ముక్క తీసుకోవాలి. ఇప్పుడు ఇది నడుంకు వస్తాయి. ఇంకా జాకెట్కి అన్ని కటింగ్ అయిపోయినాయండి. ఇప్పుడు కుట్టడం కూడా చూసుకుందాం. మొత్తం జాకెట్ కుట్టడం కూడా మీకు వీడియో చేసి పెడతాను ఇప్పుడు.